Hi all, welcome to Sri Vlogs. ఈరోజు డాడీకి పిండ ప్రదానం చేయడం గురించని కాశీ రావడం జరిగింది. ఈ పిండ ప్రదానం కార్యక్రమానికి ముందు గంగా నదిలో స్నానం ఆచరించి అప్పుడు ఈ ప్రాసెస్ అనేది మొదలు పెట్టాల్సి ఉంది. ఇక్కడ మనం పిండ ప్రదానానికి దానాలన్నీ కూడా ఇవ్వడానికి మాట్లాడుకోవడం జరిగింది. ఈ పిండ ప్రదానానికి కావలసినటువంటి పిండి, నువ్వులు, పాలు, పెరుగు, తేనె, పువ్వులు, పళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళే సమకూరుస్తారు. దానికి అమౌంట్ తీసుకుంటారు. మనకు కావలసినవన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారు. అసలు ఈ పిండ ప్రదానం అంటే మన హిందూ మతం ప్రకారం ఎవరైతే మరణిస్తారో వారి ఆత్మకు మోక్షం లభించేందుకు చేసే ఒక ప్రక్రియగా చెప్పుకోవచ్చు. ఇక్కడ యాక్చువల్గా మా డాడీ పేరు మీదే పూజ అంతా జరుగుతుంది అనుకున్నాను. కానీ ఆ పిండితోని 21 పిండాలు తయారు చేయించిన తర్వాత ఆ 21 పిండాలు కూడా ఒక్కొక్క పిండం ఒక్కొక్క పేరుతోని అక్కడ వేయడం జరిగింది. మా డాడీ వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతగారు, అలాగే మా నాన్నమ్మ వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, తాతగారు, ఇలా అందరినీ కూడా ఎవరైతే మన పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ పేర్లన్నీ ఉచ్చరిస్తూ ఇక్కడ పూజ అనేది చేయడం జరిగింది. ఆ పక్కనే మా అమ్మ పిన్ని కూడా వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి కూడా పిండ ప్రదానం చేయడం జరిగింది. ఈ పిండ ప్రదానం ద్వారా మన పెద్దలు ఆనందంగా ఉంటారు, మోక్షం పొందుతారు అని చెప్తూ ఉంటారు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము డాడీకి కాశీలోని కానీ గయాలోని కానీ పిండ ప్రదానం చేయాలి అని. ఇన్ని రోజుల తర్వాత ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎక్కడున్నా మా డాడీ ఆత్మకు శాంతి చేకూరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా డాడీ గురించి రెండు మాటలు మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. మా డాడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సెక్షన్ ఆఫీసర్గా చేసేవారు. జాబ్ పరంగా చాలా బిజీగా ఉండేవారు. మా చదువులన్నీ కూడా మా అమ్మగారే స్కూల్లో జాయిన్ చేయడాలు కానీ అవన్నీ కూడా మా అమ్మగారే చూసుకుండేవారు. మా డాడీ ట్రాన్స్ఫర్ల మీద వేరే వేరే ఊర్లు తిరుగుతూ చాలా ఏజెన్సీల్లోని కూడా వర్క్ చేయడం జరిగింది. ఫ్యామిలీకి దూరంగా చాలా రోజులు ఉన్నారు. కానీ ఎప్పుడూ మమ్మల్ని చాలా ప్రేమించేవారు, ఎంతగానో ప్రేమించేవారు. ఏ రోజు కూడా మా డాడీ మొహంలోని ఒక కోపం అనేది చూడలేదు. ఎవరిని ద్వేషించేవారు కూడా కాదు. అజాత శత్రువులా ఉండేవారు. జాబ్ పరంగా చాలా మంచి హోదాలో ఉన్నా కూడా ఇంట్లో మాతోని చాలా సరదాగా ఉండేవారు. చిన్న పిల్లల్లాగా మాతోని ఆడుకుండేవారు కూడాను. నాకు కూడా అనుబంధం అయితే మాటల్లో చెప్పలేను.
చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఎంతసేపు మా గురించి ఆలోచించేవారు. అటువంటి డాడీ లైఫ్లో లేరు అంటే ఈ లైఫ్ నిజంగా అసంపూర్ణంగానే ఉంటుంది అనిపిస్తుంది. పాపం ఎప్పుడు కూడా వర్క్ బిజీలోనే ఉండేవారు. కాకపోతే రిటైర్ అయిన తర్వాత పిల్లలతోని మనవలతోని చాలా హ్యాపీగా ఉండాలి అని ప్లాన్ చేసుకున్నారు. కానీ కరెక్ట్గా ఆ టైంలోనే ఒక యాక్సిడెంట్ రూపంలోని మా డాడీ కలలన్నీ కూడా కొలాప్స్ అయిపోయాయి. డాడీ లేని లైఫ్ అనేది చాలా బాధగానే ఉంది. డాడీ ఇప్పుడు మాతో ఉంటే చాలా మంచి క్వాలిటీ టైం అనేది మాతోని మా పిల్లలతోని స్పెండ్ చేసేవారు. నిజంగా భగవంతుడు ఎదురుగా వస్తే డాడీని ఒక్కసారి మా దగ్గరికి పంపించమని అడగాలని ఉంది. Miss you a lot daddy.
పిండ ప్రదానం పూజా కార్యక్రమం అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ పిండాలని మనం గంగా నదిలోని వదిలేయాల్సి ఉంది. దాని గురించి వెళ్తూ ఉన్నాను. మా అమ్మగారు, మా పిన్ని గారు వాళ్ళ అమ్మ నాన్నగారికి చేసిన పిండ ప్రదానం చేశారు. అవి కూడా గంగా నదిలో కలపడానికని వచ్చారు. కానీ అదంతా గంగా నది దగ్గర అంతా కూడా చాలా జారుగా ఉంది. అక్కడ కాలు వేసేమో అంటే కూరుకుపోతున్నట్టుగా ఉంది. పెద్దవాళ్ళు కదా, వాళ్ళు రాలేరని చెప్పి వాళ్ళని కొద్దిగా బయటనే ఉండమని చెప్పి నేనే అందుకొని అలా కలిపేయడం జరిగింది. చాలా రోజుల నుంచి అనుకున్న కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. డాడీ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో అంతా కూడా 1 మంత్ అయిపోయింది ఈ పిండ ప్రదానం చేసి. కానీ ఎప్పుడు అప్లోడ్ చేద్దామన్నా కూడా ఒక ఎమోషనల్గా చాలా బాధాకరంగా అనిపించి ఆపేసేదాన్ని. చివరిగా ఈరోజు మీతో అందరితోని కూడా ఇదంతా షేర్ చేసుకోవడం కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది. Miss you a lot, Daddy. మీ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాపై ఉంటాయని కోరుకుంటున్నాను.